జిల్లా ఈదుల నాగలపల్లి రైల్వే స్టేషన్ వద్ద అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరావృద్ది పనులు పర్చువల్ పద్దతిలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ లాంఛనంగా ప్రారంభించారు సంగారెడ్డి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంచరెడ్డి కౌన్సిలర్ శంషాబాద్ రాజు మాట్లాడుతూ రైల్వే రంగంలో నలబై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ది అనితర సాధ్యమన్నారు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం యాబై నాలుగు రైల్వే స్టేషన్లు పదిహేను వందల రోడ్డు ఓవర్ అండర్పాస్ బ్రిడ్జిల నిర్మాణానికి రూపకల్పన చేసినట్లు వారు తెలిపారు చేతుల మీదుగా వార్చువల్గా నావులపల్లి అండర్ పాస్ రోడ్ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమం నాలుగు గ్రామాలకు కొల్లూరు వెల్మెల నవలపల్లి తెల్లాపు ఈ గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది గేటు ద్వారా ఒకేసారి నాలుగు రై రైళ్ళు పోవడం వల్ల ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది ఆ కార్యక్రమం ఆ టైంను ఈ అండర్ పాస్ రోడ్ వల్ల సేవ్ చేయడం జరుగుతుంది ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే ఇంతకుముందు గేటు దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అప్రోచ్ రోడ్లు అవన్నీ సమస్యలు ఉన్నాయి బాగా వాటర్ సమస్య ఉంది ఇక్కడ ఈ సమస్యను స్టేట్ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టి దానికి అప్ అప్రోచ్ రోడ్లను కూడా డెవలప్మెంట్ చేసి ఆ పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే తెల్లాపూర్ ఎంఐజిటు కొల్లూరు ఎంఐజిటు ఎంఐజీ ఎంఐజిటు తెల్లాపూర్ మధ్యన చిన్నగా ఒక అండర్ పాస్ రోడ్ ఉంది దాన్ని రెండు రైళ్ళు రెండు అండర్పాస్ రోడ్లుగా చేయాలని రైల్వే ప్రభుత్వ అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇంతకుముందు పలు సందర్భాలలో కూడా రిక్వెస్ట్ పెట్టి ప్రపోజల్ చేయడం జరిగింది కానీ అది ఇంతవరకు కూడా ముందెళ్ళలేదు దాని ఏదన్నా ఉంటే ఇంతకుముందు రిక్వెస్ట్ చేయమన్న పేపర్లు ఉంటే ప్రభుత్వ అధికారులు రైల్వే అధికారులు తీసుకొస్తే దాన్ని మూమెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేసారు ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు మన ప్రధానమంత్రి గౌరవణీయులు నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా భారత్ అమృత్ రైల్వే స్టేషన్లు మరి ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లకు అభివృద్ధిలో భాగంగా ఈరోజు వర్చువల్గా ఓపెనింగ్ చేయడం జరిగింది అందులో భాగంగా ఇక్కడ మన దగ్గర పదిహేను రైల్వే స్టేషన్లకి అభివృద్ధి పనులు ప్రారంభించుకోవడానికి వర్చువల్గా ఓపెనింగ్ అయ్యి వాటికి సంబంధించి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు కేటాయించడం జరిగింది అదేవిధంగా ఒక పదిహేడు అండర్ అండర్పాస్ అండర్ పాస్ రోడ్లు అదేవిధంగా ఫ్లైఓవర్స్కి నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది మన భారతదేశ ప్రజలు ఎక్కడికి వెళ్ళాలన్నా సునాయసంగా సులువుగా వెళ్ళే విధంగా రైల్వే స్టేషన్లు ప్రారంభించడం చాలా గొప్ప విషయం మరి ఇక్కడికి వస్తే ఈ రైల్వే స్టేషన్ మనకు స్వతంత్రం రాకముందు ఉన్నటువంటి రైల్వే స్టేషన్ స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా దానికి మరమ్మతులు లేకపోవడం వల్ల ఇక్కడ లేటు పడితే మరి ట్రాఫిక్ ఆగిపోయి అనేక విధాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో మరి ఈ గడిచిన పదేళ్ళ పది సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారు చేసినటువంటి అభివృద్ధి రైల్వే స్టేషన్లకు అంతా ఇంత కాదని చెప్పడానికి మేము గర్వపడతా ఉన్నాం ఈ పదిహేను రైల్వే స్టేషన్లే కాకుండా గత ఇరవై గత ఆగస్టులో కూడా ఒక ఇరవై రైల్వే ఇరవై ఒక్క రైల్వే స్టేషన్లను ప్రారంభించి ఇప్పుడు అభివృద్ధి పనులు పనులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ ఒక చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు సునాయసంగా వెళ్ళడానికి మరి మంచి అవకాశం వచ్చింది మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో భాగంగా మన పడాంచోరు కాన్సెన్సీలో ఈదుల నాగులపల్లి ఉండడం మనకు చాలా గర్వకారణంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ విధంగా అనేక విధాలుగా రైల్వే అభివృద్ధి గతంలో కూడా చూసిన మొత్తం ఇప్పటి వరకు మనకు ఆరు వందల ఒక కోటి రూపాయలు మరి రైల్వే స్టేషన్కి నరేంద్ర మోదీ గారు మరి కేటాయించడం జరిగింది వారికి మా తెలంగాణ రాష్ట్ర నుండి రాష్ట్ర ప్రజల నుండి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా జై శ్రీరామ్